ఎనిమిదవ తరగతిలోని పదవ పాఠమైనటువంటి సింగరేణి. పాఠం ఉద్దేశం: ఏ దేశం తన సహజ సంపదను సమర్థవంతంగా వినియోగించుకోగలుగుతుందో ఆ దేశం అభివృద్ధి దిశలో పయనిస్తుంది. మన దేశం సకల సంపదలకు నిలయం. ఇక్కడి నేలల్లో అపారమైన ఖనిజ సంపద దాగి ఉంది. ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతంలోని సింగరేణి బొగ్గు గనులు దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. దేశ ప్రగతికి దోహదపడే సింగరేణి గనుల గురించి తెలియజేయడమే ఈ వ్యాసం ప్రధాన ఉద్దేశం. ఏంటి? ఏ దేశం తన సహజ సంపదను సమర్థవంతంగా వినియోగించుకోగలుగుతుందో, ఏ దేశమైతే తన సహజ సంపద, సహజ సంపద అంటే న్యాచురల్ రీసోర్సెస్, ప్రకృతి నుంచి లభించే సంపదను సమర్థవంతంగా వినియోగించుకోగలుగుతుందో అంటే చక్కగా ఉపయోగించుకోగలుగుతుందో. ఉదాహరణగా తీసుకున్నట్లయితే సౌదీ అరేబియా వంటి ఎడారి ఎడారి ప్రాంతంలో ప్రజలు నివసిస్తున్నారు అంటే అక్కడ ఆ భూమి లోపల ఏముంది అంటే క్రూడ్ ఆయిల్. దీన్ని రకరకాలైన విధానాల్లో వేడి చేస్తే పెట్రోల్, డీజిల్, కిరోసిన్ వంటిది ఏర్పడుతుంది. అక్కడ అది ప్రజలందరికీ కూడా లాభం కలుగుతుంది. దానివల్ల అక్కడ ఉన్న సహజ సంపద ఏంటిదంటే క్రూడ్ ఆయిల్. ఏ దేశమైతే తన సహజ సంపదను సమర్థవంతంగా వినియోగించుకోగలుగుతుందో ఆ దేశం అభివృద్ధి దిశలో పయనిస్తుంది. ఏ దేశమైతే సహజ సంపద అంటే ప్రకృతి నుంచి లభించే సంపదను చక్కగా ఉపయోగించుకుంటుందో ఆ దేశము అభివృద్ధి మార్గంలో నడుస్తుంది. మన దేశం సకల సంపదలకు నిలయం. ఏంటి? మన దేశంలో ఉన్నటువంటి భూమిలో ఉన్నటువంటి రాగి, బంగారం, మినుము రకరకాలైనటువంటి పదార్థాలు లభిస్తాయి. అంటే ఒక్కో ప్రాంతంలో ఒక్కోటి లభిస్తుంది. ఇక్కడి నేలల్లో అపారమైన ఖనిజ సంపద దాగింది. ఏంటి? ఇక్కడ ఈ దేశం భారతదేశంలోని నేలల్లో అపారమైన అంటే అంతులేని అన్లిమిటెడ్ ఖనిజ సంపద దాగి ఉంది. ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతంలోని సింగరేణి బొగ్గు గనులు దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. ఏంటి? ప్రత్యేకంగా మన తెలంగాణ ప్రాంతంలోని సింగరేణి బొగ్గు గనులు దేశంలోనే ప్రసిద్ధి పొందాయి. తెలంగాణ ప్రాంతం అనగానే గుర్తుకొచ్చేది ఏంటి అంటే సింగరేణి బొగ్గు గనులే. దేశ ప్రగతికి దోహదపడే సింగరేణి గనుల గురించి తెలియజేయడమే ఈ వ్యాసం ప్రధాన ఉద్దేశం. ఏంటి? దేశ ప్రగతికి అంటే అభివృద్ధికి, డెవలప్మెంట్కి దోహదపడే అంటే ఉపయోగపడే సింగరేణి గనుల గురించి తెలియజేయడమే ఈ వ్యాసం ప్రధాన ఉద్దేశం. అంటే సింగరేణి గనులు అంటే ఏంటిది, అది ఎలా ఉంటుంది, ఆ బొగ్గును ఎలా తీస్తారు, వాళ్ళు ఎదుర్కొనే కష్ట నష్టాలు ఏంటిదో తెలియజేయడమే ఈ పాఠం యొక్క ప్రధాన ఉద్దేశం. పాఠ్యభాగ వివరాలు. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందినది. సింగరేణి బొగ్గు గనులు, బొగ్గు ఉత్పత్తి గురించి సమాచారాన్ని తెలిపే వ్యాసం. ఈ పాఠం వ్యాస ప్రక్రియకు చెందింది. వ్యాసం అంటే ఏంటిది? ఒక విషయం గురించి వివరంగా చెప్తే దాన్ని వ్యాసం అంటారు. సింగరేణి బొగ్గు గనులు, బొగ్గు ఉత్పత్తి గురించి సమాచారాన్ని తెలిపే వ్యాసం. ఏంటి ఈ వ్యాసము? సింగరేణి బొగ్గు గనులు అంటే ఏంటి, దాని ఉత్పత్తి గురించి తెలియజేయడమే, సమాచారాన్ని తెలిపే తెలిపేదే ఈ వ్యాసం.
ప్రవేశికలోకి ప్రవేశిద్దాం. ఒక దేశ పారిశ్రామిక పురోగమనానికి, ఆర్థిక పుష్టికి అతి ప్రధానమైన వనరుల్లో బొగ్గు ఒకటి. ఏంటి? ఒక దేశ పారిశ్రామిక అంటే పరిశ్రమలు, పురోగమనానికి అంటే అభివృద్ధికి, ఆర్థిక పుష్టికి అంటే ఫైనాన్షియల్గా అతి ప్రధానమైన వనరుల్లో బొగ్గు ఒకటి. ఏంటిది? పరిశ్రమలు నడవాలంటే అక్కడున్న రాగి, ఇనుము, రకరకాలైన పదార్థాలు కరగాలి అంటే వేడి పుట్టాలి. ఆ వేడి ఎక్కడ ఆ వేడి ఎక్కడ ఉపయోగించి ఆ వేడికి ఉపయోగించేది ఏంటి? తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభం సంపాదించాలంటే అది బొగ్గే. బొగ్గు. తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తిలో సింగరేణి కాలరీస్ ప్రధాన భూమికను పోషిస్తుంది. ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో బొగ్గు ఉత్పత్తిలో సింగరేణి కాలరీస్ ప్రధాన భూమికను పోషిస్తుంది. శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని శ్రీశ్రీ అన్నాడు. ఏంటి? శ్రమపడుతూ గడిపే దానిలో పొందే ఆనందానికి సమానమైనది లేనే లేదని శ్రీరంగం శ్రీనివాసరావు అన్నాడు. శ్రీశ్రీ అంటే శ్రీరంగం శ్రీనివాసరావు. ఆధునిక ప్రపంచంలో కార్మికుల పాత్ర అమోఘమైంది. ఏంటి? ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచంలో కార్మికుల పాత్ర గొప్పనైనది. బొగ్గు ఉత్పత్తిలో కార్మికుల శ్రమ వెలకట్టలేనిది. బొగ్గును తవ్వి తీయడంలో కార్మికుల శ్రమ అనేది వెలకట్టలేనిది. ప్రతిరోజు పొంచి ఉన్న ప్రమాదాలను కూడా లెక్క చేయకుండా గనుల్లో పనిచేస్తూ తమ స్వేదాన్ని శక్తిగా మార్చి నేల బొగ్గును వెలికి తీస్తున్న సింగరేణి కార్మికుల జీవితాలను ఆవిష్కరించే విషయాన్ని ఈ పాఠంలో చదువుదాం. ఏంటి? ప్రతిరోజు పొంచి ఉన్న ప్రమాదాలను కూడా లెక్క చేయకుండా గనుల్లో పనిచేస్తూ తమ స్వేదాన్ని శక్తిగా మార్చి, ఏంటి? ప్రతిరోజు కూడా ఎక్కడి నుంచి ఏ ప్రమాదం పొంచి వస్తుందో, ఎక్కడి నుండి ఏ నీరు ప్రవహిస్తుందో, బొగ్గు అనేది ఎప్పుడు నేల వారిపైన కూలుతుందో అని భయంతో వారి ప్రమాదాలను కూడా లెక్క చేయకుండా గనుల్లో పనిచేస్తూ తమ స్వేదాన్ని, స్వేదాన్ని అంటే చెమటను శక్తిగా మార్చి నేల బొగ్గును వెలికి తీస్తున్న అంటే బయటకి తీస్తున్న సింగరేణి కార్మికుల జీవితాలను ఆవిష్కరించే విషయాన్ని ఈ పాఠంలో చదువుదాం.